Palamaner పట్టణంలోని సూపర్ బజార్ ప్రాంతంలో వర్షాకాలంలో వచ్చే మురుగునీటితో ఏర్పడే ఇబ్బందులను పరిష్కరించే దిశగా మున్సిపాలిటి వారు చర్యలు చేపట్టారు. Palamanerలోని ఏ ప్రాంతంలో వర్షం కురిసినా ఆ నీరంతా పట్టణంలోని లోతట్టు ప్రాంతమైన ఆర్టీసీ బస్టాండు, సూపర్ బజార్ ఏరియాలకు చేరిపోయి ఆ ప్రాంతాలు రొచ్చుగుంటల్లా మారిపోతున్నాయి. ఏ కొద్దిపాటి వర్షం పడినా నిత్యం జనసమ్మర్దం ఉండే పట్టణ నడిబొడ్డులోని ఈ ప్రాంతాల్లో జనసంచారానికి తీవ్ర అవరోధం ఏర్పడుతోంది. ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు మున్సిపాలిటి వారు ఈ ప్రాంతాన్ని శుభ్రం చేసి జనసంచారానికి వీలు కల్పించేవారు. గతంలో ఈ ప్రాంతంలో మురుగునీరు సాఫీగా వెళ్ళిపోవడానికి సరైన కాలువ ఉండేదని, అయితే ఆ కాలువ దిశ మార్చిన ఫలితంగా ఈ సమస్య ఉత్పన్నమైనట్లు స్థానికులు పేర్కొన్నారు. దీనిపై MANA TV Palamanerలో ఓ వార్తా కథనం ప్రసారమైంది. ఇదే సమస్యను స్థానిక బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షులు ఆర్వి బాలాజీ కమిషనర్ రమణారెడ్డి దృష్టికి ఈ సమస్యను తీసుకుని వెళ్ళి ఉన్నారు. ఈ నేపథ్యంలో మున్సిపాలిటి వారు ఈ సమస్య పరిష్కార దిశగా దృష్టి సారించి మురుగునీటి దిశ మళ్లించడానికి నిర్మించిన అడ్డుగోడను తొలగించి పాత కాలువను పునరుద్ధరించారు. ఈ చర్య వల్ల ఇక్కడ సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుందని చెప్పలేం కానీ పాదచారులకు ఉపశమనం అయితే కలుగుతుందని స్థానికులు పేర్కొన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి మున్సిపాలిటి వారు చర్యలు తీసుకున్నందుకు మున్సిపల్ కమిషనర్కు, సిబ్బందికి స్థానికులు ధన్యవాదాలు తెలియజేశారు.
తెలుస్తుందా? ఎక్కడ పోయినారా?
కొంచెం.